నమస్తే ఫ్రెండ్స్, అస్సలు చేదు లేకుండా కాకరకాయ ఫ్రై చేసే విధానం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. గ్రౌండ్నట్స్, దంచిన వెల్లుల్లి, కొంచెం జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 2 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కాకరకాయ ఫ్రై చేసుకున్నప్పుడు, కర్రీ వండుకున్నప్పుడు మూత పెట్టకుండా చేసుకోవాలి. మనం మూత పెట్టి చేసుకున్నామంటే ఎక్కువ చేదు వచ్చేస్తుంది అనమాట. మూత పెట్టకుండానే కర్రీ చేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని ఈ కాకరకాయ ముక్కలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. వేపిడి శనగపప్పు, గ్రౌండ్నట్స్ పొడి చేసి 2-3 స్పూన్లు వేసుకుంటే ఈ ఫ్రైలో చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అస్సలు చేదు లేకుండా కాకరకాయ ఫ్రై అయితే రెడీ.